Hello అందరికీ. సో వీడియో ఏంటంటే ఈరోజైతే నేను మా సిస్టర్ కలిపి బొప్పాయి హల్వా అయితే చేయబోతున్నాం, అది కూడా కట్టెల పొయ్యి మీద. సో కొత్తగా ట్రై చేస్తున్నాం అండ్ వీడియో ఎలాగో వచ్చినా కానీ కొంచెం అడ్జస్ట్ అయితే అయిపోయింది. మొత్తం మా సిస్టరే చేసుకుంది మొత్తం. నన్ను హెల్ప్కి అయితే రమ్మంది కానీ నేనైతే ఏ హెల్ప్ చేయలేదు తనకి, పాపం తనే చేసుకుంది మొత్తం. హెల్ప్ చేయకపోగా నేను నా మరిది గారు కలిసి మా సిస్టర్ మీద కుళ్ళు జోక్స్ అయితే వేసుకుంటూ ఒక టూ అవర్స్ అయితే అలా గడిపేశామన్నమాట. సో కట్టెల పొయ్యి మీద వంట చేయడం అనేది చాలా కష్టం, ఎందుకంటే పాపం మా సిస్టర్ చచ్చిపోయింది దాన్ని ఊదలేక. అది మండదు, అది ఊతే పొగ, బాబు చాలా టూ మచ్ టార్చర్ ఉంది. సో బట్ ఏంటంటే తను ఒకసారి కమిట్ అయిపోయింది కదా కట్టెల పొయ్యి మీద హల్వా చేస్తానని. సో ఆ మాట కోసమే తను కష్టపడి అయితే చేసేసింది అనమాట హల్వా. సో ఏంటంటే నేను ఒక చిన్న విషయం చెప్తాను, ఎప్పుడు కూడా కోపంగా ఉన్న వాళ్ళతోనే స్నేహం చేయండి, ఎందుకంటే కోపంలోనే నిజాయితీ ఉంటుంది. సో ఆ నిజాయితీ మనకు చాలా మంచి చేస్తుంది. సో ఎప్పుడు కూడా ఆడు కోపంగా ఉన్నాడు కోపిష్టని వాళ్ళనైతే దూరం పెట్టద్దు. అది స్నేహమైన ప్రేమైనా what ever it ఏదైనా కానీ కోపంగా ఉన్న వాళ్ళతోనే ఎక్కువ మనకి ప్లస్ అవుతుంది అనమాట. ఎందుకంటే నిజాయితీగా ఉంటారు వాళ్ళు, మనసులో ఏది ఉన్నా కానీ బయట పెట్టేస్తారనమాట. సో కోపంగా ఉన్న వాళ్ళు మీ లైఫ్లో ఉన్నారా? సో ఉంటే కనుక కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఇలాంటి బాండ్ ఉండడం అయితే చాలా మంచిదని నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్ అయితే రెసిపీ అయితే రెడీ చేసింది, నేనైతే టేస్ట్ అయితే చూసేసాను.
Two thousand years later.
అస్సలు నేను అనుకోలేదు ఎంత బాగుంటుందని, చాలా బాగుంది. So thank you for watching. Do like, share and subscribe Chandini Shaik Official. More than videos coming soon.